బాధిత కుటుంబాలకు బాసటా నిలిచి ఆదుకోవాలని మాజీ మంత్రి శరత్నగ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ కోరారు మోనా మార్కెట్ లోని హోల్ జైల్ కాడా వద్ద షాపులు కూలిపోయి నష్టపోయిన బాధితులకు మేరు సంఘం ఆధ్వర్యంలో కుట్టు మిషన్లు ఆర్థిక సహాయాన్ని మోడా మార్కెట్ లో అందజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డెబ్బై సంవత్సరాలుగా ఇక్కడే తాము వృత్తి టైలరింగ్ ను చేసుకుంటూ ఇరవై కుటుంబాల వరకు జీవన సాగిస్తున్న విషయాన్ని గుర్తు చేశారు ఊహించని ప్రమాదంతో షాపులు మిషన్లు దుస్తులను నష్టపోయిన వారిని పేర్కొన్నారు కష్టాల్లో ఉన్న కుటుంబాలకు చేయూత అందించిన

మొన్న జరిగినటువంటి వర్షాభావం వల్ల మేరు సంఘానికి సంబంధించినటువంటి దర్జీ కుటుంబాలు దగ్గర దగ్గర ఒక పన్నెండు కుటుంబాల వరకు ఈ ప్రాంతంలోనే డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి వాళ్ళ కులవృతి చేసుకొని వారి యొక్క జీవనాధారం వాళ్ళ కుటుంబం వాళ్ళ పిల్లలు వారి యొక్క భవిష్యత్తు మరి ఈ ప్రాంతం నుంచే ముడిపడి ఉంది అన్ఫార్చునేటు ఆ వర్షం వల్ల ఆ ఎండు కూలిపోవడం అనేది మనం చూసినాం అయితే ఏమైపోయిందంటే ఇప్పుడు వృత్తి అంతా దాని మీద ఆధారపడ్డేది బట్ అదంతా కూలిపోవడం వల్ల అదృష్టవశాత్తు జరగలే ఒక చిన్న ఇంజూరీ తప్ప మిగిలిన ఏదైనా జరగలేదు కాబట్టి వాళ్ళను ఆర్థికంగా నిలబెట్టాలి వాళ్ళ కులవృత్తికి ధైర్యాన్ని ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతోనే ఆర్థిక సాయం చేయడం టెంపరవరీగా అవి జరిగినాయి అయితే మేరు సంఘం పెద్దలు కూడా ముందుకొచ్చి మేము కూడా ఆర్థిక సాయం చేస్తాం కులర్తికి సంబంధించినటువంటి కుటమిషన్ ఇప్పిస్తాం దాని అందరూ పెద్దలు ముందుకొచ్చింది వారి పేర్లు డీటెయిల్స్ కూడా ఇస్తారు వారికి నేను మన పూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను అయితే ప్రభుత్వంతో మాట్లాడి కలెక్టర్ గారు వారి కలెక్టర్ గారు ఆర్టీఓ ఎంఆర్ఓ ఇక్కడ విజిట్కు రావడం వాళ్ళు పంచనామాలు చేసిన తర్వాత రిపోర్ట్స్ అన్నీ మరి తీసుకెళ్లడం జరిగింది అని వాళ్ళతో కూడా మాట్లాడతాను రెండోది ఎక్కడైతే వారి యొక్క రుచి ఉన్నదో తిరిగి ఆ ప్రాంతంలోనే వాళ్ళకి కట్టించి ఆ కుటుంబాలను నిలబెట్టాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాను తప్పకుండా యథావిధిగా డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి వాళ్ళు ఎక్కడైతే ఉంటుందో మరి ఆ ప్రాంతంలోనే ఆ మడిగలు కన్స్ట్రక్షన్ చేసి వాళ్ళకి ఇవ్వాలని చెప్పి నేను కోరుతాను